ఎన్నో ఏళ్ళ తర్వాత వచ్చిన చేలకి గుర్తు, ఎన్ని మెమరీస్. శనగేసి 10 రోజులు అయిందంట. మొక్కలు వచ్చినాయా లేవా అని చూడడానికి వచ్చిన. అంత బుజ్జి బుజ్జి వచ్చినాయి, చిన్న చిన్న ఈ సైజులో వచ్చినాయి అన్నీ. ఇంకొన్ని రోజులకి మళ్ళీ కలుపు వస్తుంది. కలుపు భలే పడద్ది, కలుపు తీయాలి. ఇది నా చేను, ఇది గర్వంగా చెప్పుకోవచ్చు నా చేను ఇది. కానీ ఏం పని చేయను కదా నాన్న నేనా, అంతా చేసేది ఇదో నాన్నోళ్ళు, నేనైతే ఏం చేయను. సాళ్ళు అసలు చక్కగా వేయలే ఆయన.
వేయకుండా ఇంకా గింజలు మొక్కలు పడతల్లా.
ఇగో చిన్న చిన్న మొక్కలు, ఇగో మొలిసినాయి. దీంట్లో 1 ఎకరా నాది. ఇప్పుడు ఈ బుడ్డ బుడ్డ అంతంత ఎప్పుడు వచ్చినాను. ఇంక కోసిన తర్వాత కోసేప్పుడు కూడా రాలేను. ఈ శనగ బుజ్జి బుజ్జి.
శనగ ముందునే మీ చేను రిజిస్టర్ ఫోటో ఉండేది కూడా.
రిజిస్టర్ చేసినప్పుడు కూడా చిన్న మొక్కలు అప్పుడు.
చిన్నవి కాదు, పెద్దగా ఉంది బాగా గుర్తుంది శనగ.
అదే నాన్న, అంత ఎంత ఎత్తు ఉంటాయి, అంత ఎత్తు దాకా ఉన్నాయి. దీంట్లో 1 ఎకరా నాకు. ఆ పక్కన శనగే, ఆ పక్కన శనగే, ఆ పక్క చెట్ల తర్వాత ఒక చెరువు ఉంటుంది, అక్కడ శనగే, అది అక్కడంతా శనగే. ఈ పక్క మాత్రం ఆపోజిట్లో మొక్కజొన్న. మరి మొక్కజొన్న కంకులు వచ్చేదాకా ఉంచేతారో పశువులు కోసేస్తారు. మరి
పొలాలు చూపిస్తాను పొలాలు వాళ్ళకి కూడా.
గుర్తుండిపోతల్లా. ఇదైతే మొక్కజొన్న చిన్నవి,
అయితే మా పిల్లలకి ఏం చూపిరు కానీ.
ఇదో మొక్కజొన్న. తేజ వాళ్ళకి చూపియాలి ఇవన్నీ అని చెప్తున్నాడు మా నాన్న. వాళ్ళకి వరి పొలంలోకి వస్తారు, మాగాణంలోకి వస్తారు, ట్రాక్టర్ ఎక్కుతారు. పునీత్ గాడైతే ట్రాక్టర్ కూడా తోలుతాడు. ఇది మొక్కజొన్న చిన్న చిన్నది, నేనైతే ఎప్పుడు చూడలేదు. చూడడానికి ఎంతో గడ్డిలాగుంది. సిటీల్లో అయితే షోకి పెంచుతారు చూడు, అట్లా ఉండే ఇది. భలే వేసేసారు. ఈ పక్క ఉంది, మళ్ళీ ఆ పక్క ఉంది మొక్కజొన్న. ఈ పక్క పిచ్చి చెట్లు, దాడ టపాసులు కూడా ఉంటుంది, ఫేమస్. మా నాన్న చెక్ చేసుకుంటా ఉన్నాడు ఎంతెంత వచ్చింది.
ఆవాలకి వెళ్ళినప్పుడు మేము 3 రోజులకేనా?
ఆ?
ఆవాలకి వెళ్ళిన మొన్న వన్ రోజు.
ఎక్కడ ఆవాల చెట్ల? యా నానా, ఈ గడ్డలు అసలు కనిపిస్తాయా?
ఐదు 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 ఆరు నాలుగు ఐదు ఐదు ఆరు నాలుగు.
ఒర్రే, అది ఆవాల చెట్టు అంటే ఇది. ఇది ఇది ఈ ఆవాల చెట్లు ఆవాలంత ఉన్నాయి ఇప్పుడైతే.
మొన్ననే అసలు ఇటు 3 రోజులు.
ఇగో ఇంకా ఆవాలు కూడా కనిపిస్తుండే. ఇగో నానా, ఇది ఆవాలు కనిపిస్తుండయి, మొలకలు వచ్చుండయి కొన్ని ఆవాలకి, ఇక్కడక్కడ పడి ఉన్నాయి.
గుట్లు గుట్లు పడ్డాయి. మూల పైరు లేదని చల్లిన అక్కడికి.
ఆ? ఆహా, ఎడ్జిలు ఎడ్జిలు చెల్లినాడు అంట నాన్న. ఇవి గుర్తుండిపోతాయి ఎప్పటికైనా.
అప్పుడు చిన్నప్పుడు వచ్చేవాళ్ళం, సండే భాగవతం సీరియల్ చూసి వచ్చేవాళ్ళం. ఓన్ అట్లా లైట్గా పని చేస్తే వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు అట్ట కాదు, ఎప్పుడో ఎన్నో ఏళ్ళకి వచ్చి చూసిపోతున్నాం. ఇంకా మళ్ళీ శనగ కోసిన తర్వాత వస్తాను, ఏమో చూడాలి. ఇప్పుడు అంటే ఇయర్ పైర్సింగ్ అని బంగారు షాపులకి వెళ్ళి కుట్టిస్తుండ్రు. కానీ ఇద్దో మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు నాకు దీంతో ముక్కు కుడతా అని చెప్పింది, కుట్టింది కూడా. అది వాసిపోయి ఏడ్చిన నేనైతే. చెవులు మాత్రం బంగారు షాపుకి తీసుకుపోయి కుట్టించినారు, కానీ చిన్నప్పుడు ముక్కు మాత్రం ఇద్దో ఈ ముళ్ళ చెట్టుతో, ముళ్ళులాగా ముళ్ళ దాంతో కుట్టించింది మా అమ్మమ్మ. చిన్న పిల్లనప్పుడే కుట్టించింది, వాళ్ళకి ముచ్చట్లన్నీ తీర్చుకోవాలని చిన్నప్పుడే కుట్టించింది. అది ఎక్కువ రోజులు ఉండాల ముళ్ళు చెట్లు.